కవిత సస్పెన్షన్ తెలంగాణ ప్రజలందరినీ పిచ్చోళ్ళు చేసేటట్టుగా BRS has done a stunting action today. కేసీఆర్కి బీఆర్ఎస్ ఓడిపోతుందని, బీజేపీ సెకండ్ ప్లేస్లోకి వస్తుందని, బీఆర్ఎస్ మూడో స్థానంలోకి వెళ్ళిపోతుందని మేధావి అయిన కేసీఆర్కి తెలుసు కాబట్టి, తెలంగాణలో అందరూ చాలా పిచ్చోళ్ళు కాబట్టి కవితను తీసేశారు, కవితను తీసేశారు, ఫ్లెక్సీలు చించేశారు అని అనుకుంటున్నారు ఇక్కడ. My friend, అది కాదు ఇక్కడ స్టంట్. స్టంట్ ఏంటంటే తెలంగాణ వాదాన్ని ఇంకా తెలంగాణ ప్రజల్లోనే ఉంచాలంటే మాస్టర్ మైండ్ ఒక గేమ్ ఆడి ఈరోజు ఆయన కూతుర్ని బయటికి పంపించాడు. ఇప్పుడు నుండి ఎలక్షన్ దాకా జరగబోయేది ఏంటంటే అన్నా చెల్లెలు ఇద్దరు ప్రజల్లో ఉండబోతున్నారు. తద్వారా కేసీఆర్ స్వర్ణ తెలంగాణ అనే డ్రీమ్ ఏదైతుందో దాన్ని బతికించుకునేటువంటి కోణంలో ఈరోజు కార్యక్రమాచరణ అంతా జరుగుతుందన్నమాట. సో ఇక్కడ జరుగుతున్న వాస్తవాలు ఏంటంటే బీజేపీని బయట పెట్టాలంటే, కాంగ్రెస్ని ఓడించాలంటే తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి తెలంగాణ సెంటిమెంట్ని మళ్ళొకసారి మండించాలి. ఆ మండించగల సామర్థ్యము బీఆర్ఎస్కు మాత్రమే ఉంది. కానీ కవితని ఇంతకాలం చేతులు కట్టేసినట్టుగా ఉన్నారు. లీడర్స్ని చేతులు కట్టేస్తూ ఉండలేరు అక్కడ. ఆమె లీడర్. మనస్ఫూర్తిగా నేను కోరుకున్నది ఏంటంటే, ఉమెన్ లీడర్షిప్ని అందరూ ఎంకరేజ్ చేయాలి కాబట్టి ఒక మంచి అవకాశం కవితకు వచ్చింది. కవిత నెక్స్ట్ సీఎం అవ్వచ్చు. ఆమె చాలా రేట్లు రేవంత్ రెడ్డి కంటే బెటర్ అని నేను అనుకుంటాను. Personal opinion. But whole thing that is happening today, ఈరోజు అంతా జరుగుతుంది ఏంటంటే తెలంగాణ సెంటిమెంట్ని బ్రతికుంచే క్రమంలో, ఎందుకంటే అది బ్రతికుంటేనే Telangana sentiment is the oxygen. BRS గెలవాలంటే తెలంగాణ సెంటిమెంట్ ఉంటేనే బీఆర్ఎస్ గెలిచింది. ఎందుకంటే కేసీఆర్ హ్యాస్ ఫెయిల్డ్. బీఆర్ఎస్ పేరు పెట్టాడు కానీ ఆ పార్టీని రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయిలోనికి, జాతీయవాదంలోని తీసుకెళ్లే దగ్గరలో బీఆర్ఎస్ మొన్న ఎలక్షన్లో ఓటమి చూడటం బట్టి లీడర్స్ ఆ ఓటమిని తాకకుండా కొడుకు ఒక చోట, కూతురు ఒక చోట పని చేయాల్సింది. KTR should have been working at the national level. I'm like, I don't understand why they have suspended the entire vision. They should have not done it. KCR ఏదైతే ప్రారంభించాడో అది కేటీఆర్ ముందు తీసుకెళ్తానే ఉండాల్సింది. ఇంకా అదే స్థాయిలో ఓటమి అనేది ఆయనకి తాకటం బట్టి, never, leaders can never never have a defeat touch him. ఓటమి కానీ అతను తాకిందంటే తాకటం జరగకూడదు. తాకితే you should be resistant, you should be defeat proof ఉండాలి లీడర్ అంటే. అది తాకటం బట్టి పార్టీ చతికిలబడింది అనేటువంటి స్థాయిలో ఉండబట్టి ఈరోజు ఒక కొత్త అడుగు బీఆర్ఎస్ పార్టీ వేసింది. అదేంటంటే సస్పెన్షన్ అని కవిత. అంతే, సస్పెన్షన్ కాదు అది, తెలంగాణ వాదాన్ని ప్రజల్లో బలంగా ఉంచేదానికి, నెక్స్ట్ ఎలక్షన్స్కి ప్రిపేర్ చేసేదానికి. కొట్లాట లేకుండా గెలుపు ఓటములు ఉండవు. సో కూతుర్ని రిలీజ్ చేశాడు కేసీఆర్. రిలీజ్ చేయటం బట్టి ఇప్పుడు జనాల మధ్యలోకి వెళ్తారు. జనాల మధ్యలోకి వెళ్ళి ఎవరు ఎంత దమ్ముందో, అది అన్న చెల్లెలు రేవంత్, లేకపోతే బీజేపీ వాళ్ళు, ఎవరికి ఎంత దమ్ముందో వాళ్ళు ప్రజాక్షేత్రంలో చేర్చుకునేటానికి ఒక పెద్ద అవకాశం ఇవ్వబడింది. Kavitha is a leader కాబట్టి ఆమెకి ఆ ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వబడాలంటే ఆమె సస్పెండ్ చేయాల్సిందే. సో నాకు నచ్చిన ప్రకారం కవిత హ్యాస్ the ability, ఢీ కొట్టగలిగేటువంటి సామర్థ్యం, బీజేపీని నార్త్కు పరిమితం చేయగలదు, కాంగ్రెస్ రాకుండా చేయగలదు, ఆమెకు సామర్థ్యం ఉంది. కాబట్టి Kavitha can become next CM of Telangana అని నేను అనుకుంటున్నాను. She can and she should become the next CM, bring in something fresh into the state. ఎందుకంటే తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ బిడ్డగా, ఉద్యమంలో ఉన్న వ్యక్తిగా, ఉద్యమం గురించి తెలిసిన వ్యక్తిగా, లీడర్షిప్ తెలిసిన వ్యక్తిగా, జాతీయ స్థాయిలో పేరున్న వ్యక్తిగా, కేసీఆర్ కూతురుగా విత్ అన్ని బ్యాకప్స్ ఉన్నాయి కాబట్టి ఆమె నెక్స్ట్ సీఎం అవటానికి అన్ని ఛాన్సులు ఉన్నాయి కాబట్టి ఆమె నెక్స్ట్ సీఎం కాగలదు అనేటువంటి ఆలోచన అయితే నా దగ్గర ఉంది. ప్రజలు నిర్ణయించాలా. ఆమె చేసే ఫైట్ని బట్టి, ఆమె స్ట్రాటజీస్ని బట్టి, ఆమె తీసుకునే నిర్ణయాలను బట్టి ఆమె సీఎం అవ్వగలిగే సామర్థ్యం అయితే ఉంది ఖచ్చితంగా. Let's wish her best. Thank you.